Hi hello welcome to Amma tho Nenu channel. అమ్మ మనసు ఎప్పుడు అందరు మంచినే కోరుకుంటుంది. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో మేమైతే ఖమ్మం నుంచి స్టార్ట్ అయినాము అనమాట. అమ్మ నేను వచ్చి ఖమ్మం బస్ స్టాండ్లో కూర్చున్నాము. మా బస్ అయితే ఇంకా రాలేదు. రిజర్వేషన్ చేయించుకున్నాము. సెవెన్ ఫిఫ్టీన్కి బస్సు ఇల్లందు నుంచి రావాలన్నమాట. సో బస్ స్టాండ్లో అయితే మేము వెయిట్ చేస్తున్నాము బస్ కోసము. అండ్ పొద్దు పొద్దున్నే చాలామందే ఉన్నారు, వెయిట్ చేస్తున్నారు. సో ఫైనల్లీ బస్ వచ్చేసింది. బస్ వచ్చేసింది. బస్సులో కూర్చున్నాము. ఇంకా బస్ స్టార్ట్ అవ్వాల్సి ఉంది. సో పొద్దున్నే కదా, కొంచెం ఫ్రెష్గా ఉన్నాము. అయినా కూడా ఖమ్మంలో ఎంత ఉడకబోస్తుందంటే చాలా సఫికేషన్ ఉంది. అసలు మొహాలు చూడండి ఎట్లున్నాయి. పొద్దున్నే స్నానం చేసి బయలుదేరి వచ్చామా అన్నట్టుగా ఉన్నాయి అన్నమాట ఫేస్లు. అంత సఫికేషన్ ఉంది. బస్ కదిలితే కానీ గాలి వస్తుంది. ఆ బస్ కదలడం కోసం వెయిటింగ్ మేము ఇక్కడ.
బాయ్. చూడు టీవీ. హాయ్, ఎవరు వచ్చారో చూడండి మా ఇంటికి ఇవాళ. చిన్నును రిత్విక్ బాబు వచ్చాడు. ఇదిగో అమ్మ, మేము ఇప్పుడే భోజనం చేస్తున్నాము. టమాటో పప్పు చేశాను ఇప్పుడు ఊరి నుంచి రాగానే. సో అమ్మ వచ్చింది కదా, వీళ్ళని తీసుకొని వచ్చా అనమాట నేను వెళ్ళి. బుడిగాళ్ళు రిత్విక్ బాబు తినండి. సాయంత్రం లైవ్ చేద్దామా? Okay done. ఇప్పుడు భోజనం సాయంత్రం మాట్లాడతాం. కొన్ని కూతురు అల్లుడు ఇటే కూర్చో సాయి.
రావద్దు అనుకోను, అలవాటు అయిపోయింది నాకు ఇట్లా ఇక.
కూతురు అల్లుడు మా అమ్మని చూడటానికి వచ్చారనమాట. ఏం తెచ్చావే అమ్మమ్మకి?
మారుతాంగా మందులు.
ఇక మన చాండ్రా మందు
మామిడి తాండ్రే చూపి చూపి
వద్దులే, ఏం చూపియాలి?
మామిడి తాండ్ర మామిడి తాండ్ర చూపివే. అదిగో మామిడి తాండ్ర తీసుకొచ్చిందంట. ఓకే, బయట మెడిసిన్స్ కొనుక్కొని వచ్చావా? Okay okay.
Medicine మెడిసిన్స్ చేసుకొని వాటాండ్ర తినాలి.
ఇవాళ నా బిడ్డ పప్పు బియ్యం చేసిందంట, మా కోసం టిఫిన్ తీసుకొచ్చింది. అండ్ వచ్చింది టూ లీటర్స్. అండ్ ఇంకేం సంగతులు మాట్లాడండి మీరు.
ఇక వీడియో ఆపు, ఇక ఆపు వీడియో.
అట్లా అయిపోయింది. ఇంకా బయలుదేరుతున్నారంట. అమ్మమ్మకి కాళ్ళకి నమస్కారం పెట్టారు, నా కాళ్ళకి నమస్కారం పెట్టారు.
అయ్యో,
ఫోటోలు ఏవో చూస్తున్నారు.
ఎంత భక్తులు ఉన్నాడు,
బాయ్ చెప్పండి.
బాయ్.
అమ్మమ్మతో ఒక ఫోటో దిగరా?
దీపం
ఏంటి?
ఎంత భక్తులు ఉన్నాడు.
ఫోటోలు చూసుకుంటుంది, బాగా ఫోటోలు.
చిన్నప్పుడువా? ఏమో బక్కగున్నప్పుడువా?
కళ్ళకేమైంది వీళ్ళకి?
బక్కగా అవుతావులే. ఇంకా వాకింగ్ రేపటి నుంచి మొదలు పెడతా.
అవును, రేపటి నుంచి రేపటి నుంచే వాకింగ్ కదా, పక్కగా అవుతుంది.
మా మూడు జనరేషన్లు. రాఘవగాడు ఎంత ముద్దుగా ఉన్నాడు
అసలు
ఐదు
అసలు.
నేను నా
అవి ఐదు.
ఆ ఉంది ఫోటో.
నాది లాస్ట్ ఇయర్ నావి పాతవి రిమైండర్ వస్తుంటాయి కదా మనకు ఫోటోలు.
ఆ,
వాడు చిన్నప్పుడు బక్కగున్న ఫోటో వచ్చింది. అసలు బ్లూ కలర్ డ్రెస్ వేసుకొని అసలు ఎంత ముద్దుగున్నాడో.
తర్వాత ఐదులో ఉందా? ఐదు.
అదే అదే అదే
ఆ, వామ్మో, బాసరు బాసరు వాడిని
రాఘవగాడు చూడు ఎంత ముద్దు.
వాడిని ఫ్రాక్ వేసి రిత్విక్ గాడు ఫస్ట్ బర్త్డే అప్పుడు, సెకండ్ బర్త్డే అప్పుడు వాడి ఫ్రాక్ వేసి ఒక ఫోటో దిగాను సబ్బి వాళ్ళ ఇంట్లో.
తలుచుకుంటే.
అది కూడా ఉంది నా దగ్గర.
మీరు బర్రెలాగైనా
అయిపోయి ఇక వాడు వాడు మనకు కనపడ్డే నాలుగేళ్ళ దాకా.
మా అమ్మ మా నాన్న చూపిద్దామని తీసిన ఇప్పుడు.
ఇంగో చూపి
సిత్తు నీ పెళ్ళి
ఏం పారిపోతుందని.
రెండే నెలలు.
అబ్బాయి ఈ బుజ్జిమున్న చూడవే అసలు. బా
అవు.
దూడ
బా ఎంత బాగుంది ఇవి అసలు. ఇగోవే
వా బాగుంది.
భలే ఉంది. ఇక్కడ మమ్మీ వాళ్ళ పాత ఆఫీస్ దగ్గర ఒక చిన్న గుడి ఉంటుంది చూడు మమ్మీ పక్కన, అక్కడ ఎన్ని దూడలు.
అవును.
అక్కడ చాలా బాగుంది.
ఆవులు దూడలు ఉంటాయి.
అక్కడ ఆవు పాలు రెగ్యులర్గా దొరుకుతాయి మనకి.
మేమిద్దరం వెళ్ళాం ఆ టెంపుల్కి ఒకసారి.
మేము నేనును
కాదే బామ్మ బామ్మ అనుకుంటూ ఎంత తిట్టేవాడు.
అక్కడ నేనును ఉషా మేడం వెళ్ళే వాళ్ళం. సోమవారం సోమవారం వెళ్ళి పాలు అక్కడే దొరుకుతాయి కదా, కొన్ని పాలు తీసుకొని అక్కడ శివుడికి అభిషేకం చేసుకొని వచ్చేవాళ్ళం.
ఇక మా పూలన్నీ
ఉమ్.
అట్లా కార్తీక మాసం ఆ, లోపల శివుడిది ఉంటుంది కదా,
చేసుకోవచ్చా?
ఉంది కదా.
అవును, చేసుకోవచ్చా మామ?
మనం బ- మనకి ఎప్పుడు పడితే అప్పుడు పాలు దొరకవు.
అదే అదే.
ఈవినింగ్ టైంలో ఫైవ్ థర్టీ తర్వాత దొరుకుతాయి పాలు.
ఇగో నువ్వు పెట్టిన చీర.
మేము పెట్టించిరా.
ఇగో గోదాదేవి గుడి.
ఇగో
ఉమ్.
అమ్మవారు ఎంత బాగుంటుందో, వెళ్దాం అసలు ఆ
ఎక్కడ?
ఆ చిన్నమ్మాయి కట్టించింది చీర.
టెంపుల్కి. అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర కాలనీలో.
అవునా? వెళ్దాం అది వెళ్ళినప్పుడు ఒకసారి అది దగ్గరికి వెళ్దాం.
ఆయన విపు విపు పోయాక ఫోన్ చేయండి.
బాయ్.
బాయ్.
బాయ్
ఇద్దరిది స్కూటీయేనా?
కాదు దీందే. బాయ్.
బాయ్ అమ్మమ్మ, జాగ్రత్త.
బై నాన్న, బై నాన్న.